సృష్టికి విరుద్ధంగా అమ్మతనాన్ని అంగడి సరుకుగా మార్చేసింది డాక్టర్ నమ్రత. దశాబ్ద కాలంగా ఆమె చెయ్యని అరాచకమంటూ లేదు. కేసులు ఎన్నో నమోదయ్యాయి, అయినా ఆమె తీరు మారలేదు. మళ్లీ మళ్లీ అదే పంథాలో నడుస్తూ అంతకు మించి అక్రమాలకు తెగబడింది. తప్పు చేస్తూ తప్పించుకోవడానికి ప్రయత్నం చేసి చివరికి అడ్డంగా బుక్కైపోయింది. డాక్టర్ నమ్రత కేసులో విస్తుపోయే నిజాలు బయటకొస్తున్నాయి. 9 నెలలు మోసిన వాళ్లకి 90,000 ఇచ్చి అప్పనంగా ఒక్కొక్కరి దగ్గర 40 లక్షల రూపాయలు నొక్కేసింది.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోన్న సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. డాక్టర్ నమ్రత అరాచకాల లిస్టుకు అంతే లేదంటున్న పోలీసులు సరోగసీ పేరుతో చైల్డ్ ట్రాఫికింగ్ చేస్తున్నారంటూ సంచలన విషయాల్ని వెల్లడించారు.
This clinic has some agents in the area and through those agents they identify these vulnerable pregnant women. వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈ కేసులో కూడా ఒక అస్సాం నేటివ్ కపుల్ హైదరాబాద్ బేస్డ్ ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని విశాఖపట్నం తీసుకెళ్ళి డెలివర్ చేపించి చైల్డ్ని ఒక 80-90 థౌసండ్ వాళ్ళ చేతిలో పెట్టేసి వాళ్ళని పంపించేసి ఈ చైల్డ్ని వీళ్ళకి మీ సరోగేట్గా పుట్టిన చైల్డ్ అని వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. సో వీళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేస్తాం వలన వీళ్ళకి తెలిసింది that child is not matching అని.
సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ బిల్డింగ్ చూడ్డానికే రెసిడెన్షియల్ అని లోపలంతా ఇల్లీగల్ అంటున్న పోలీసులు గుట్టు చప్పుడు కాకుండా దందా నడుపుతున్నట్టుగా తెలిచారు. ఇతర రాష్ట్రాల నుంచి పిల్లల్ని కొని సరోగసీ బేబీలుగా తల్లిదండ్రులకు ఇస్తున్నట్టుగా వెల్లడించారు.
రెగ్యులర్గా she doesn't come there. చాలా ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి కాబట్టి she's a notorious offender. So రెగ్యులర్గా she will not come to that clinic. Once or twice వీక్లో వచ్చేసి ఓన్లీ పేషెంట్స్ని ఇట్లా వాళ్ళని కలిసేసి వాళ్ళని వేరే బ్రాంచెస్కి, అంటే ఈ బ్రాంచ్ క్లోజ్డ్ ఉంది కాబట్టి వేరే బ్రాంచ్కి ఎక్కడన్నా రిఫర్ చేసేసి అక్కడ చేస్తుంటుంది. అండ్ ఇది బాగా like it's because previous cases కూడా ఉన్నాయి ఆమె మీద కాబట్టి షీజ్ లైక్ చాలా వెల్ ప్లాన్డ్ ఆపరేషన్గా నడుపుతుంది, which we have broken the chain now.
Srushti centre నిబంధనల్ని ఉల్లంఘించిందంటున్న డిఎంహెచ్ఓ వెంకటి గతంలో కేసు కారణంగా మూతపడ్డ ఫెర్టిలిటీ సెంటర్ను గుట్టు చప్పుడు కాకుండా నడుపుతున్నట్టు వెల్లడించారు. 2020లోనే సృష్టి సెంటర్ లైసెన్స్ ముగిసిందని, అసలు నమ్రతకు వైద్యం చేసే అర్హతే లేదన్నారు.
ఆమె Telangana medical certificate registration certificate అనేది ఎక్స్పైరీ అయిపోయింది. ఎప్పుడైతే Telangana medical council certificate expiry అయిపోతుందో దానికి ఆమె ప్రాక్టీస్ చేయడానికి వీలు లేదు. But she is practicing.
కేసులో ఇప్పటి వరకు 8 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు. నమ్రతపై గతంలో నమోదైన కేసుల్ని బయటకు తీస్తున్నారు.